January 24, 2026 రాత్రి రెండు పెట్టాం. రాత్రి రెండు స్టేటస్లు పెట్టాం. అందులో సెకండ్ పెట్టింది ఫస్ట్, దేశాన్ని కృత్రిమ మేధ అంటే కృత్రిమ ఆలోచనలు కారుమబ్బులా కమ్మేశాయి. దీనివల్ల ఏం జరుగుతుందంటే సహజ అంటే సహజ ఆలోచన విధానాలు ఏమైపోయినాయి? కనుమరుగైపోయినాయి. సహజ ఆలోచన విధానాలు కనుమరుగైపోయినాయి. దేశాన్ని కృత్రిమ ఆలోచనలు, ఏ ఆలోచనలు? ఏ ఆలోచనలు? కృత్రిమ ఆలోచనలు. కృత్రిమ ఆలోచనలు ఏం చేసినాయి అంటే కారుమబ్బులా కమ్మేశాయి. కృత్రిమ ఆలోచనలు కారుమబ్బులా కమ్మేశాయి. దీనివల్ల ఏమైంది మనకి? సహజ ఆలోచన విధానాలు ఏమైపోయింది? కనుమరుగైపోయింది. కృత్రిమ ఆలోచనలు అంటే ఏంటి? సహజ ఆలోచనలు అంటే ఏంటి? ఇదైతే చాలా ఏంటి అసలు ఎక్కడ మిస్టేక్ జరిగిందని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటే నాకు ఈ ఆలోచన వచ్చింది. ఏంటి ఈ ఆలోచన ఏంటంటే కృత్రిమ ఆలోచన. కృత్రిమ ఆలోచనలు అంటే ఆర్టిఫిషియల్, అఫీషియల్ కాదు, అన్అఫీషియల్. కృత్రిమ ఆలోచనలు ఏం చేస్తున్నాయంటే ఇప్పుడు మనల్ని రాజ్యాన్ని ఏలుతున్నాయి. సహజ ఆలోచనలు లేవు ఇప్పుడు. కృత్రిమ ఆలోచనలు అంటే ఇప్పుడు మనకి రోబోలు ఉన్నాయి, కంప్యూటర్లు ఉన్నాయి, ఏదైనా టెక్నాలజీకి సంబంధించింది ఏదైనా సరే కృత్రిమ ఆలోచన కింద వస్తుంది. అయితే ఇప్పుడు మనం ఈ రోబోని తయారు చేసిన తర్వాత దానికి ఒక ప్రోగ్రామ్ డిజైన్ చేస్తారు. ఏంటి అది? పలానా ఏ వర్క్ అయితే చేయగలదో ఆ వర్క్ని దానికి డిజైన్ చేస్తారు. డిజైన్ చేసినప్పుడు ఆ వర్క్ని ఏం చేస్తుందంటే మనుషుల కన్నా వేగంగా చేస్తుంది. మనుషుల కన్నా వేగంగా చేస్తుంది. ఏ వర్క్ అది? మనం ఏ వర్క్ అయితే డిజైన్ చేసామో, ఏ వర్క్ అయితే దానికి అప్పచెప్పామో ఆ వర్క్ మాత్రమే చేయిస్తుంది తప్ప దానికి కొత్త ఆలోచనలు అనేవి రావు. దానికి కొత్త ఆలోచనలు అనేవి రావు. ఇప్పుడు దేశం మొత్తం అందరూ చేసే పనులు ఏంటంటే చేసే పనులే చేస్తున్నారు. అవే కృత్రిమ ఆలోచనలు, అవే కృత్రిమ ఆలోచనలు. అదే కొత్త ఆలోచనలు వస్తే కనుక విధానాలు ఏమైపోతాయంటే మారిపోతాయి. ముందు జనరేషన్కి ఈ జనరేషన్కి వర్క్లోను ఆలోచనలోను అన్నిటిలో కూడా ఏమైపోతాయి? డిఫరెన్స్ కనపడుతుంది. ఈ జనరేషన్కి నెక్స్ట్ జనరేషన్కి కూడా ఏం కనపడుతుంది? డిఫరెన్స్ కనపడుతుంది. కానీ మనకు డిఫరెన్స్ కనపడుతుందంటే డిఫరెన్స్ లేదు, మనకే డిఫరెన్స్ లేదు. మరి ఈ మిస్టేక్ ఎక్కడ జరిగింది?
ఈ మిస్టేక్ మనకే ఎక్కడ జరిగింది? మన ఇవన్నీ ఏంటంటే కృత్రిమ ఆలోచనలు. మన ఇవన్నీ మన చదువులు కృత్రిమ చదువులు. మనకే పిల్లల్లో ఆలోచనలకు మనం ఏం చేయాలి? పదును పెట్టాలి. ఆలోచనలకు మనం ఎడ్యుకేషన్ చెప్పాలి, అంతే తప్ప పిల్లల యొక్క ఆలోచనలు మనం అలా పక్కన నెట్టి భూస్థాపితం చేసి కృత్రిమ ఆలోచనలు తరతరాలుగా వస్తున్న వర్క్ అవ్వచ్చు, పనులు అవ్వచ్చు, ఏదైనా సరే వాటి చేత వాడిని ఏం చేయాలి? అద్దడం అద్దితే కనుక వాడు దానికే పనిచేస్తారు తప్ప మిగతా దేనికి పని, ఒక రోబోలా పనిచేస్తారు అన్నమాట. ఒక రోబోలాగా పనిచేస్తారు. ఈ రోజు దేశం మొత్తం మీద ఉన్న సమస్య ఇదే. దేశం మొత్తం మీద ఉన్న సమస్య ఇదే. పుస్తకాలు పుస్తకాలు కాలేజీలో కూర్చోబెట్టి ఎవరో రాసిన పుస్తకాలు తీసుకొచ్చి ఏం చేస్తున్నారు? పిల్లల మీద ఏం చేస్తున్నారో రుద్దుతున్నారు. ఇప్పుడు మనకి జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి నేషనల్ వైజ్. నేషనల్ వైజ్ మనకి జేఈ మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఈ జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్లో అలాగే intermediate syllabus, 10th class syllabus ఇవన్నీ డెప్త్గా చెప్పి ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఇప్పుడు మన సిలబస్లోకి వెళ్ళిపోతాం. First JEE mains syllabus main ఏంటంటే intermediate physics, chemistry, maths. Intermediate physics, chemistry, maths, biology. Medicine అయితే బయాలజీ పరంగా ఉంటాయి. బుక్స్ ఎవరు రాశారు? ఆ బుక్స్ ఎవరు రాశారు? ఆ బుక్స్ ఎవరు రాశారు? ఆ బుక్స్లో ఉన్న కంటెంట్ ఏంటి? ఆ బుక్స్లో ఉన్న కంటెంట్ ఏంటి? అవి ఎవరి ఆ బుక్స్ అని ఒకసారి మనం ఆలోచన చేస్తే కనుక ఈ మొత్తం ఆ బుక్స్ అన్నీ ఒక సైంటిస్టులు. అవన్నీ ఎవరి? సైంటిస్టులు. సైంటిస్టులు చేసిన ప్రయోగాలు, సైంటిస్టులు కనిపెట్టిన ఇన్స్ట్రుమెంట్స్, పరికరాలు, అవన్నీ కూడా బుక్స్ రూపంలో ఏం చేస్తున్నారంటే పిల్లలకు తీసుకొచ్చి బోధిస్తున్నారు. బోధించి మళ్ళీ వాటి మీద ఏం చేస్తున్నారు? ఎగ్జామ్స్ పెడుతున్నారు. ఎగ్జామ్స్ పెట్టి మళ్ళీ ఫర్దర్ నెక్స్ట్ దానికి వాళ్ళు ఏం చేస్తున్నారు? ప్రిపేర్ చేస్తున్నారు. వీటిని ఏమంటారు? కృత్రిమ చదువులు, కృత్రిమ ఆలోచనలు. అరిస్టాటిల్ ఆ బుక్స్లో ఎవరు ఉంటారంటే అరిస్టాటిల్ ఉంటాడు, ఐన్స్టీన్ ఉంటాడు, ఇంకా వాట్సన్ ఉంటాడు. వీళ్ళందరూ సైంటిస్టులు. వీళ్ళందరూ ఒకప్పుడు నిల్లు, ఒకప్పుడు వీళ్ళు నిల్లు. తర్వాత ఏం చేశారంటే వాళ్ళకు వచ్చిన ఆలోచనలను ఆచరణలో పెట్టి ప్రయోగాలు చేశారు. ప్రయోగాలు చేసి థామస్ ఆల్వా ఎడిసన్ అవ్వచ్చు, మొత్తం ఆర్కిమెడిస్, గ్రహం బెల్, వీళ్ళందరూ కూడా ఆ కనిపెట్టిన బుక్ రూపంలో భద్రపరిచారు.
వారు కనిపెట్టింది సొసైటీకి పేటెంట్ పంపించారు. అలాగే అన్ని బుక్స్లో పెట్టారు. వాళ్ళకి వచ్చిన ఆలోచనలతో ఏం చేశారంటే బుక్స్లో రాసుకున్నారు. వాళ్ళ తప్పు ఏమీ లేదు. వాళ్ళు కనిపెట్టారు, సైంటిస్టులుగా పేరు సంపాదించారు, కొంతమంది డబ్బులు సంపాదించారు, కొంతమంది అన్నీ సంపాదించారు. ఆ బుక్స్ మనం ఏం చేస్తున్నారంటే ఇండియన్ మన గవర్నమెంట్ మన దేశంలో ఏం చేస్తున్నారంటే వారు కనిపెట్టింది ఎలాగైతే మేము కనిపెట్టామో ఆ బుక్స్లో రాస్తే ఆ బుక్స్ వచ్చి పిల్లలకి ఏం చేస్తున్నారు, బోధిస్తున్నారు. ఇది ఎంత గుడ్డితనం చూడండి ఒకసారి మీరు. వారికి వచ్చింది సహజంగా ఆలోచనలు ఆచరణలో పెట్టారు, ఫెయిల్యూర్ అయ్యారు, ఫెయిల్యూర్ అయ్యారు, ఫెయిల్యూర్ అయ్యారు, లాస్ట్లో సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయ్యి దానికి ఒక ప్రతిరూపంగా తీసుకొచ్చారు. ఈరోజు విమానాలు తిరుగుతున్నాం, ఆ సైంటిస్టుల యొక్క ప్రతిఫలం. వారికి వచ్చిన సహజ ఆలోచనలు, వారికి వచ్చిన సహజ ఆలోచనలు. మరి వారికి వచ్చిన సహజ ఆలోచనలు ప్రతిరూపమే ఈరోజు సైన్స్. మరి వారి పుస్తకాలు తీసుకొచ్చి నువ్వు అప్పుడే బయటకు వచ్చిన పిల్లలు అంటే మంచి పవర్ఫుల్ ఉన్న బ్రెయిన్స్ మీద నువ్వు ప్రయోగం చేస్తే రిజల్ట్ ఏమొస్తుంది, రిజల్ట్ ఏమొస్తుంది? ప్రతి ఒక్కరు ఆలోచించవలసిన విషయం. ఈరోజు బాయిలర్ కోళ్ళలో ఉదయం 5 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కాలేజీలో వారు రాసిన పుస్తకాలు వీళ్ళ మీద రుద్దుతున్నాం. వీళ్ళకంటే స్వేచ్ఛ లేదు, వీళ్ళ స్వేచ్ఛను వారేస్తున్నాం. వీళ్ళకి ఒక రేపు పొద్దున్న ఉద్యోగం వస్తే 2 లక్షల శాలరీ వస్తుంది, 3 లక్షల శాలరీ వస్తుంది అని చెప్పేసి నమ్మ మాటలు అన్నీ చెప్పి వాళ్ళ పేరెంట్స్ చెప్పి నువ్వు వాడు ఆ పుస్తకాలు చదివితే వాడికి నెలకి 2 లక్షలు 3 లక్షల శాలరీలు వస్తుంది. కానీ వాడికి వచ్చిన ఆలోచన బయటకు పెడితే దేశం బాగుపడుతుంది. ఏమవుతుంది? దేశం బాగుపడుతుంది. వాడికి వచ్చిన సహజ ఆలోచనలను ప్రతిరూపంగా నువ్వు ఏదైనా విద్యాబోధన చేయగలిగితే వాడు బయటకు వస్తే ఈరోజు సొసైటీ బాగుపడుతుంది. లేదు ఆర్కిమెడిస్, ఐన్స్టీన్ రాసిన గ్రంథాల పుస్తకాలు వాడి మీద రుద్ది, ఆ ఫిజిక్స్, ఆ కెమిస్ట్రీ, ఆ మ్యాథ్స్ వాళ్ళ మీద రుద్దితే వాడి శాలరీ ఎంప్లాయ్గా తిరుగుతాడు. వాడు ఒక ఎంప్లాయ్ అవుతాడు తప్ప సైంటిస్ట్ అవ్వడు. వాడు ఒక ఆర్టిఫిషియల్, ఒక రోబో, ఒక కృత్రిమ మేధగా తయారు చేస్తున్నారు తప్ప స్టూడెంట్ యొక్క సహజ ఆలోచనలు ఏమాత్రం బయటికి రాబట్టలేకపోతుంది మన విద్యా విధానం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. సహజత్వాన్ని ఎప్పుడైతే మనం కోల్పోయామో అప్పుడే మన దేశం ఏమైపోద్ది, డౌన్ అయిపోతుంది. ఈరోజు దేశం డౌన్ అయిపోయింది. ఈరోజు మనకి దేశం ఏమైపోయింది, డౌన్ అయిపోయింది. దీని మీద ప్రతి ఒక్కరు కూడా మీరు ఏం చేయాలా, ఫోకస్ పెట్టండి. చాలా మిస్టేక్ జరుగుతుంది. ఎవరో చేసిన ప్రయోగాలు చేసి సక్సెస్ అయిన ఒక మోటివేషన్, ఇన్స్పిరేషన్గా చెప్పండి తప్ప వాటి మీద ఎగ్జామ్స్ పెట్టి సమయాన్ని వృధా చేసి ఈరోజు ప్రైవేట్ కాలేజీలు అవ్వచ్చు, గవర్నమెంట్ కాలేజీలు అవ్వచ్చు, స్కూల్లో అవ్వచ్చు, గంటలు గంటలు పిల్లల చేత ఆ పుస్తకాలు కంఠస్థ పెట్టించి వారికి స్వేచ్ఛ లేకుండా చేసి దేశాన్ని వారిని నాశనం చేస్తున్నారు, దేశాన్ని కూడా మీరు నాశనం చేస్తున్నారు. ఈ దేశంలో ఈరోజు ప్రధాన బోల్డు సమస్యలు ఉన్నాయి. ఏ సమస్యను కూడా ఎవరు పరిష్కారం చూపించలేకపోతున్నారు. ఏ సమస్యకి కూడా ఎవరు కూడా పరిష్కారం చూపించలేకపోతున్నారు. దీనికి ప్రధానమైన కారణం కృత్రిమ చదువులు, కృత్రిమ ఆలోచనలు. ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి.
వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈ విషయాన్ని తెలియజేయండి.